Welcome to Sharada' Corner. అసలు Kumba mela అంటే ఏమిటి, దీనికి ఆ పేరు ఎలా వచ్చింది, దీని యొక్క విశిష్టత ఏమిటి అన్నీ తెలుసుకుందాము. చాలా ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కుంభం అంటే కుండ అని అర్థము. ఇది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే ఈ పండుగను నిర్వహిస్తారు. మేళా అంటే కూటమి లేక కలయికలు కలయిక లేక జాతర. అనేక మంది హిందూ యాత్రికులు గంగానది వద్దకు చేరుకొని చేసే వేడుకయే Kumba mela. అసలు ఈ కుంభమేళాని ఎందుకు జరుపుకుంటారు, ఎన్ని రోజులకు జరుపుకుంటారో తెలుసుకుందాం. కుంభమేళాలో స్నానం చేయడం వలన కలిగే ఫలితాలు ఏమిటి అన్న ఆసక్తికర విషయాలను కూడా తెలుసుకుందాం. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదమూడు నుండి పదమూడు పౌర్ణమి తిథి నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు మాస శివరాత్రి వరకు గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమ క్షేత్రం ప్రయాగరాజులోని మహా ప్రయాగరాజులో మహాకుంభమేళ జరుగుతుంది. పన్నెండేళ్ళకు ఒకసారి జరిగే అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవం ఇది. మహాకుంభమేళ మన దేశంలో ప్రధానంగా ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో జరుగుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం కుంభమేళాకు అత్యంత ప్రాధాన్యం ఉంది. పన్నెండేళ్ళకు ఒకసారి ఎందుకు చేస్తారో తెలుసుకుందాం. దీని వెనుక ఒక పౌరాణిక గాథ ఉంది. పోతనామాత్యుడు రచించిన మహాభాగవతం ప్రకారం క్షీరసాగర మథనములో దేవతలు రాక్షసులు కలిసి సముద్రాన్ని మథనం చేసేటప్పుడు అమృతం ఉద్భవించింది. దేవతల రాక్షసుల మధ్య పన్నెండు దివ్య రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ పన్నెండు దివ్య రోజులు భూమిపై పన్నెండు సంవత్సరాలకు సమానం. ఆ సమయంలో అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు భూమి మీద నాలుగు ప్రదేశాలలో పడ్డాయట. అందుకే ఆ పైన చెప్పిన ఈ నాలుగు ప్రదేశాలలో కుంభమేళా నిర్వహిస్తారు. జ్యోతిశాస్త్ర ప్రకారం గురుగ్రహము పన్నెండు సంవత్సరాలకు పన్నెండు సంవత్సరాలలో పన్నెండు రాశుల చుట్టూ తిరుగుతుంది. గురుగ్రహం ఒక నిర్దిష్ట రాశిలో ఉన్నప్పుడు ఉన్న సమయంలో కుంభమేళా నిర్వహిస్తారు. పవిత్రమైన ఈ కుంభమేళాలో పవిత్ర స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ శుభ సమయంలో గ్రహాలు, నక్షత్రాలు సంగమం అంతా పవిత్ర జలాల్లో వచ్చి చేరుతుంది. అందుకే ఈ సమయంలో నదీ స్నానం ఆచరించిన వారికి చంద్రుడు, గ్రహాల అనుగ్రహం లభిస్తుందని, ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు ఎన్నో సత్ఫలితాలు ఉంటాయని నమ్మకం. అయితే ఈ కుంభమేళాలో కూడా కొన్ని రకాలు ఉన్నాయి. ఐదు ముఖ్యమైన రోజులలో చేసే స్నానాన్ని రాజస్నానం అంటారు. మరి రాజస్నానం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching. నచ్చితే మీ